Hi friends, welcome to Swamy Telugu fishing channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాతావరణం బాగుంట్లా, ఎక్కడికి వెళ్ళినా వర్షాలు, అందుకని కొంచెం బయటికి వెళ్ళట్లేదు. కానీ ఒక కొత్త ఆలోచనతో మీ ముందుకైతే వచ్చాను, కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. ఇది సక్సెస్ అయిందనుకో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను సింపుల్గా అయితే స్టార్ట్ చేస్తున్నాను, లో బడ్జెట్లోనే, మళ్ళీ యాస్టీస్గా. ఇది ఉంది కదా సూపర్ సాలిడ్ రాడ్ 1.1880 అనమాట. ఇది మనకి 5 ఫీట్ స్మాల్ రాడ్, కొంచెం వెయిట్గా ఉంటుంది, ఎందుకంటే ఇది సూపర్ సాలిడ్ కాబట్టి కొత్తగా ఫిషింగ్ చేసే వరకు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి దీనికి రీల్ పెట్టుకొని ఫిషింగ్ చేయడం, దాన్ని వేరే కొత్త టైపు హుక్స్ అయితే కడుతున్నాను. తక్కువ బడ్జెట్లో మనకి ఇది ఫిషింగ్ చేసుకోవడానికి బాగుంటుంది లో బడ్జెట్లో. అందుకని లో బడ్జెట్లో అసలు ఇది ఎంత కెపాసిటీ అంటే రీల్ పెట్టుకొని ఎన్ని ఫీట్ల వరకు వేసుకోవచ్చు, లాంగ్ కాస్టింగ్ ఎంతవరకు వేసి మనం చేపను పట్టగలుగుతాం, అది లాంగ్ కాస్టింగ్లో ఏ హుక్స్కి అయితే చేప కరెక్ట్గా పట్టుకుంటుంది అనేది. ఇంకోటి ఫ్లూట్ ఫిషింగ్, అది కూడా అది ఏ విధంగా చేయాలన్నది మీకు చూపించడం కోసం ఫస్ట్ ఇక్కడైతే ఒక టెస్టింగ్ అనేది మీకు చూపిస్తాను. దాని తర్వాత మన ఫిషింగ్లో కూడా మీకు క్లారిటీగా ఈ వీటితో చేపని ఏ విధంగా పడితే బాగుంటుందని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఈ ఎక్విప్మెంట్ ఏ విధంగా వాడతానన్నది మీకు వీడియో అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ సూపర్ సాలిడ్ రాడ్డు, తర్వాత ఇది మీకు తెలుసు మ్యాక్స్ ప్రోను 5000 సిరీసు ఫైర్ ఫాక్స్ కంపెనీది అనమాట. ఇది చూసారు కదా, మ్యాక్స్ ట్రోన్ 5000 సిరీసు ఫైర్ ఫాక్స్ బ్రాండెడ్ అనమాట. ఇది ఫైర్ ఫాక్స్ వాళ్ళది రీల్, ఇది బాగుంటుంది. ఇది రెడీమేడ్, ఇది ఫ్లూటు, నేను దీన్ని డిజైన్ చేశాను మామూలుగా. ఓకే, ఇది ఈరోజు మొన్న అమెజాన్లో ఆర్డర్ పెడితే ఈరోజు వచ్చినాయి అనమాట హుక్స్. ఇది గుచ్చగాలం హుక్స్. వీటిని నేను మామూలుగా చిన్నగా మనం రో ఫిషింగ్, ఫ్లూట్ ఫిషింగ్ చేయడానికి యూజ్ చేస్తాను. గుచ్చగాలాన్ని తీసేస్తాను, 2-3 ముళ్ళు మాత్రమే ఉంచుతాను. అది ఎలా అనేది సెట్ చేయడం ఎలా అనేది ఎలా సెట్ చేస్తాను, ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుందా లేదనేది కూడా మీకు ఫిషెస్ పట్టి ఆ వీడియో కూడా చూపిస్తాను. ఒకవేళ ఆ పట్టింది ఒకవేళ లేదు సక్సెస్ కాకపోతే అది కూడా మీకు క్లారిటీ చెప్పేస్తాను. ఓకేనా? ఈ ఎక్స్పెరిమెంట్ నచ్చితే కనుక మనం విలేజ్ చెరువుల్లో చక్కగా సరదాగా పట్టుకోవచ్చు చేపలు. ఓకే, ఆ విధంగా ఉండడం కోసం నేను వీడియో అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లో అయితే యాక్చువల్గా 3 వచ్చినాయి అనమాట. ఇదైతే 300 రూపీస్ ప్రైస్ అయితే పడింది. ఇవి టోటల్ 7 హుక్స్ అయితే ఉన్నాయి గుచ్చాగాలం. సో వీటిలో నేను ఒక 2 మాత్రమే ఉంచుతాను అనమాట హుక్స్. ఒకటి తీసుకుందాం, చూసారు కదా, వీటిలో రెండు ముళ్ళులు ఉంచుకుందాం. కత్తిమీ కట్ చేస్తాను, రెండే రెండు ఉంచుతాను అనమాట. రెండింటికి మేత పెడతాం కాబట్టి వెయిట్ ఏం ప్రజెంట్ పెట్టను, అసలు దాని విధానం ఎట్లా ఉంటుందని చూపించడం కోసమే. చూసారు కదా హుక్స్ చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, ఎంత షార్ప్గా ఉన్నాయో. వీటి పొజిషన్ వేరే ఉంది. యాక్చువల్గా దాని మీద 2 kg wait వరకు అని ఉంది. కాకపోతే మనం చేపను బట్టేగా ఇది సపోర్ట్ అవుతుందా లేదా. హుక్ కొంచెం వెడల్పు ఉంటుంది అనమాట, హుక్ కొంచెం వెడల్పు ఉంటుంది, బాగుంటుంది. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాకే మీకైతే దీని సక్సెస్ఫుల్ అనేది మీకు నేను చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తున్నాను నేను. ఇది అయితే రెడీమేడ్ గుచ్చానే రెండు మాత్రమే తీసుకున్నాను. రెండు ఆపోజిట్ కత్తిమీ తీసేస్తున్నాను, ఆపోజిట్ మాత్రమే ఉంచుకుంటున్నాను. మనం ఆపోజిట్ మాత్రమే పెడుతున్నాను అనమాట. అనుకోవచ్చు అన్న గుచ్చగాలం నాశనం అయిపోతుంది కదా, ఏం కాదు ఫ్రెండ్స్, మనం ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఇలాంటివి కామనే అయితేనే ఉంటాయి. కట్టుకుని మళ్ళీ గుచ్చేదేమో మనం మళ్ళీ తయారు చేసుకోవచ్చు. కాకపోతే ముందు మన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ కావాలన్నదే మన. వీటితో అయితే 1 kg నుంచి 2 kg దాకా రవ్వు చేపలు ఈజీగా పట్టుకోవచ్చు. ఎందుకంటే హుక్కు తగిలిందంటే కనుక విడిపించుకోవడం కష్టం. కాకపోతే ఆ చేప ఆ బరువు అటు ఇటు పరిగెడదు కదా, ఈ హుక్ అనేది సాగిపోకుండా స్టాండర్డ్గా ఉంటుందా ఉండదా అది కావాలి మనకి. అది కూడా మనం మనసులో పెట్టుకోవాలి. అవి కట్ చేసాక రెండన్నా గట్టిగా ఆల్రెడీ గుచ్చా స్టాండర్డ్గా వస్తుంది మనకి, నో ప్రాబ్లం. ఈ విధంగా ఉంచాను అనమాట. ఓకే, ఆపోజిట్లో ఉంటే ఈ విధంగా ఉంటాయి. ఒకటి ఓ చేప ఇటు తినొచ్చు, అటు తినొచ్చు, లేదా రెండు ట్రై చేయొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు. ఓకే, సూపర్ సాలిడ్ రాడ్ ఇదైతే చాలా బాగుంటుంది మనకి. తక్కువ బడ్జెట్లో ఫిషింగ్ చేసేవారికి, ఫిషింగ్ నేర్చుకునే వారికి ఇదైతే చాలా బాగుంటుంది. ఇది ఇలానే ఇది థ్రెడ్ సిస్టమ్ మీకు ఆల్రెడీ చెప్పాను నేను. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా గట్టిగా కూడా ఉంటుంది రాడ్డు. మీకు ఆల్రెడీ చెప్తున్నా, ఇది ఇరగడం అనేది జరగదు. ఇది చాలా స్టాండర్డ్. అప్పుడు పెట్టేద్దాం దీనికి. ఈ విధంగా చూసారు కదా, మిషన్ పెట్టుకునే సెటప్ ఇక్కడ ఉంటుంది. ఇది పైన ఇట్లా పెట్టుకొని ఈ కింద ఇక్కడ టైట్ చేసుకుంటే ఇది మిషన్ ఇక్కడ లాక్ చేస్తుంది. ఈ విధంగా లాక్ అయిపోతుంది. ఇట్లా లాక్ చేసుకున్నాక ఇది తీసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఇది ఎప్పుడు కూడా ఇది చాలామంది ఇటు నుంచి తీసుకుందామని చూస్తారు, అట్లా కాదు. ఈ లాక్ అనేది ఓపెన్ చేసి, లాక్ను ఓపెన్ చేశాకే ఇది తీసుకోవాలి.
ఒకటి ఫిషింగ్ రాటు వాడేవాళ్ళు కేర్ఫుల్గా వాడుకోవాలి. ఎందుకంటారేమో ఇది కింద పడేసినప్పుడు ఈ గైడ్స్ ఉంటాయి కదా, ఈ గైడ్స్ లోపల బ్లాక్ కలర్ ఉన్నాయి చూసారా, సిరమిక్, అవి రాలిపోయినాయంటే చాలా కష్టం. అది ఊడిపోయిందంటే కనుక ఈ దారం నలిగిపోవడం, రాపిడికి వైర్గా నలిగిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అవైతే కేర్ఫుల్గా చూసుకోవాలి ఫిషింగ్ రాడ్. మళ్ళీ ఇట్లా లాక్ వేసేసుకుంటే ఇలా ఉంటుంది స్టాండర్డ్గా. ఓకేనా? ఈ చివరి ఇప్పుడు కూడా నేను డబల్ తీసుకున్నాను దారం, డబల్ తీసి ఫోల్డ్ చేసి ఇక్కడైతే నేను ముడి పెట్టుకున్నాను, ఎందుకంటే గట్టిగా ఉంటుందని, అంతే తప్ప వేరే ఏం లేదు. ఇక్కడ సన్నగా ఉంది, ఇక్కడ లావుగా ఉంది ఏంటనుకుంటారేమో. దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా మలిచి దీన్ని అయితే నేను చేశాను. ముడైతే స్టాండర్డ్గా ఉంటుందని పెట్టుకున్నాను. ఆల్రెడీ దీన్ని కూడా చిరిగిపోతున్నట్టుంది, రోజు వాడుతున్నాం కదా. ఈ రింగ్ ఉంది కదా గుచ్చ, ఇది ఇందులోంచి తీసుకొని ముళ్ళులు ఈ పక్క నుంచి తప్పించేస్తున్నాను. ఇట్లా తప్పిస్తే ఇది ఇట్లా లాక్ అవుతుంది. అయిపోయింది కదా. ఇది సింపుల్ ప్రాసెస్. ఇంకా నేను వెయిట్ అనేది పెట్టలా, ఎందుకంటే రెండు ముళ్ళులు పెట్టాను. రెండు ముళ్ళులకు కూడా పిండి కొంచెం కొంచెం పెడతాను, అదే చాలా వెయిట్ అవుతుంది. ఓకే, ఈ ఫ్లూట్ కూడా సేమ్ ప్రాసెసే, వేరే కొత్తగా ఏం లేదు. ఇది కూడా ఇట్లానే తీసుకున్నాను. ఇట్లానే తీసుకుని ఇదే రింగ్ని ఈ విధంగా తీసుకున్నాను. ఓకే, ఇట్లా తీసుకుంటే ఇది ఇట్లా పైకి ఇట్లా కిందికి తగ్గించుకోవడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? ఓకే, మనం పిండి కూడా పెట్టుకొని మీకు చూపిస్తాను. పిండి రెండు ముళ్ళు పెడితే సపోర్ట్ అవుతుందా అవ్వదా? ఓకే, కొద్దిగంత మైదా కలుపుతున్నాను, చిన్న మైదా ఉందా అసలు ముళ్ళులకి ఎట్లా పెడదాం ఏంటి అనేది బయట యూజ్ చేద్దాం.
కొద్దిగా ఇంతే చిన్న డిజైన్, ఎక్కువ మొత్తాదులు కూడా తీసుకోకూడదు, కొంచెం కొంచెం తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా పెట్టేసామంటే ఆల్రెడీ డబుల్ హుక్స్ ఉంటాయి కాబట్టి ఫ్లూట్ సరిపోదు. అప్పుడు కొంచెం ఫ్లూట్ని పెంచుకోవాలి, బెండు పెద్దది పెట్టుకోవాలి అవుతుంది కొంచెం, అది కూడా గుర్తుపెట్టుకోండి. హుక్స్ కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి. రేపు ఫ్రెష్ వాటర్ ఫిషింగ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బయట కూడా తెల్లగా ఉండేటట్టు పెట్టుకోవాలి, ఫ్రెష్ వాటర్లో కొంచెం వైట్గా ఉండేలా పెట్టుకోవాలి. చూసారు కదా, బకెట్ కొంచెం హైట్ తక్కువైంది, కొద్దిగంత అగో సరిపోయింది కదా ఫ్లూటు. యాక్చువల్గా 2 వంటలు పెట్టాక ఫ్లూట్ ఇట్లా నిలబడలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే కొద్దిగా ఇదిగో వెయిట్ చూశారు కదా, కొంచెం వెయిట్ అయితే కొద్దిగంత వెయిట్ అయితే వెయిట్ ఇచ్చాను. సో అప్పుడు అదైతే వెంటనే నిలబడింది. మనకు ఒకటే ఒకటి గుర్తు, రవ్వు చేప తినడానికి వచ్చింది అనుకోండి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా మెదులుతుంది రవ్వు చేపలు వచ్చినప్పుడు, తెల్ల చేపలు ఇలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఎక్స్పెరిమెంట్తో రేపు ఫిషింగ్ అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అది కానీ సక్సెస్ అయితే 100% మీకు అయితే వీడియో పెడుతున్నాను. ఇవి కూడా అమెజాన్ లింక్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు పెడతాను. ఓకే, ఈ హుక్స్ అయితే ఫిషింగ్ బాగుంటుంది, నాకు కొంచెం అనుభవం ఉంది దానిలో, సో మీకు అందుకనే నేనైతే పెడుతున్నాను. ఇదైతే కనుక సక్సెస్ అయితే మీరు మన విలేజ్ల్లో చెరువుల్లో మంచిగా వీటితో ఫిషింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆడబంతరం హడావుడి లేకుండా ఫ్రెష్గా ఫిషింగ్ చేసుకోవచ్చు, సరదాగా ఎంజాయ్గా సరదాగా చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మంచి ఫిషింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching.